అనంతపురం పోలీస్ పరేడ్ మైదానంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ గౌతమి మువ్వన్నెల జెండాను ఎగరవేసి గౌరవ వందనం స్వీకరించారు. కార్యక్రమంలో జిల్లా SP Anburajan, joint collector Ketan Garg పాల్గొన్నారు.
అర్హులైన లబ్ధిదారులకు 5,736 కొత్త బియ్యం కార్డులను మంజూరు చేశాం. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కింద జిల్లాలో వైఎస్ఆర్ గృహ నిర్మాణం పథకం కింద గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో 1,370 కోట్ల రూపాయలతో 76,170 గృహ నిర్మాణాలు చేపట్టి ఇప్పటి వరకు 25,018 ఇల్లుని పూర్తి చేశాం. 42,600 ఇల్లు వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్నాయి. అదనంగా 40,266 నూతన గృహాల మంజూరుకి ప్రతిపాదన పంపాం. వైఎస్ఆర్ జగనన్న కాలనీల్లో మౌలిక సదుపాయాల్లో భాగంగా నీటి సరఫరా పనులకు 34 కోట్ల 77 లక్షల రూపాయలను మంజూరు చేశాం. దీంతో పాటు జల్ జీవన్ మిషన్ పథకం కింద 110 కోట్ల 96 లక్షల రూపాయల అంచనాలతో 478 కాలనీలకు శాశ్వత నీటి సరఫరా పనులు చేపట్టున్నాం. జిల్లాలో 258 లేఅవుట్లలోనూ 72,952 ప్లాట్ల కోసం 300 కోట్ల రూపాయల వ్యయంతో విద్యుద్దీకరణ పనులు చేపట్టాం. 48.